Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. చందమామ కథలలో భాగంగా ఈరోజు మనం వినబోయే కథ పేరు మందబుద్ధి. ఒక ఊరిలో వరాలయ్య ఉండేవాడు. వరాలయ్యకు పనివాడు లేనిదే క్షణం గడవదు. అతనిది భారీ శరీరం. చేతిలోంచి ఏదైనా కింద జారిపడితే వంగి తీసుకోవడానికి కూడా నానా శ్రమ పడేవాడు. వరాలయ్య బాగా డబ్బు గలవాడు కాబట్టి ఎప్పుడూ తన వెంట ఉండడానికి పనివాణ్ణి పెట్టుకోగలడు. అయితే భారీ శరీరం, డబ్బుతో పాటు వరాలయ్యకు కోపం కూడా చాలా ఎక్కువే. అందువల్ల ఎవరూ ఆయన వద్ద నెలకు మించి పనిచేయలేకపోయేవారు. ఆ నెల రోజులైనా ఎందుకంటే జీతం కోసం. మొదటి నెల జీతం చేలా చేతికి రాగానే అలా పని మానేసేవాళ్ళు చాలామంది. దీంతో వరాలయ్య విసిగిపోయి ఎవరైనా తన వద్ద ఆరు నెలలు నాగా పెట్టకుండా పనిచేస్తే ఆరు నెలల జీతం ఒక్కసారిగా ఇస్తానన్నాడు. ఆ తరువాత ఆయనకు పనివాళ్లు దొరకడం చాలా కష్టమైపోయింది. ఆ పరిస్థితుల్లో మందబుద్ధి వరాలయ్య దగ్గర పనికి కుదిరాడు. మందబుద్ధికి నా అన్నవాళ్లు ఎవ్వరూ లేరు. వాడి బుర్రలో తెలివి అంటూ లేనేలేదు. వాడికి దేనికి కోపం రాదు. వరాలయ్య ఏం చెప్పినా వెంటనే అక్షరాలా అదే విధంగా పనిచేసేవాడు. చాలా కాలానికి వరాలయ్యకు నచ్చిన పనివాడు దొరికాడు. ఒకరోజు రాత్రి వరాలయ్య పడకగదిలో పడుకుని ఉండగా ఆయనకు పంచలో దీపం ఆర్పలేదేమో అన్న అనుమానం కలిగింది. వెంటనే ఆయన మందబుద్ధికి దీపం ఆర్పిరమ్మని చెప్పి పంపించాడు. మందబుద్ధి పంచ దగ్గరకు వెళ్ళాడు. అంతవరకు వెలుగుతున్న దీపం వాడి దురదృష్టం కొద్దీ గాలికి అప్పుడే ఆరిపోయింది. వరాలయ్య తనను దీపం ఆర్పమని చెప్పాడు. ఆయన మాట అక్షరాలా పాటించవలసిందే కదా అని అనుకుని మందబుద్ధి పొరుగింటికి వెళ్ళి అగ్గిపెట్టే అడిగాడు. మీ ఇంట్లో లేదా అని అడిగాడు పొరుగువాడు. ఉన్నది, కాని ఎక్కడున్నదో చీకట్లో కనిపించలేదు అన్నాడు మందబుద్ధి. మా ఇంట్లో ఉన్నది ఒకటే అగ్గిపెట్టే, ఏ రాత్రివేళ ఏ అవసరం కలుగుతుందో, నీతో నేను వస్తా పదా అంటూ పొరుగువాడు వరాలయ్య ఇంటికి వచ్చాడు. మందబుద్ధి దీపం వెలిగించి వెంటనే ఆర్పివేసి అగ్గిపెట్టెను పొరుగువాడికి ఇస్తూ, ఇక నువ్వు వెళ్ళవచ్చు అన్నాడు. పొరుగువాడు ఆశ్చర్యపోతూ, ఈ మాత్రం దానికి దీపం వెలిగించటం ఎందుకు అన్నాడు. నా యజమాని నన్ను దీపం ఆర్పమన్నాడు. నేను ఆర్పేలోగా అది ఆరిపోయింది. అందుకని మళ్ళీ వెలిగించి ఆర్పాను అన్నాడు మందబుద్ధి. ఆ జవాబుకు పొరుగువాడు నవ్వుకుని వరాలయ్య దగ్గరకు వెళ్ళి జరిగింది చెప్పి, నీ పనివాడు చెప్పింది చెప్పినట్టు చెయ్యడమే కాని తన సొంతగా తాను ఆలోచించడం తెలియని పరమమూర్ఖుడు. వీడికి తెలివితేటలు నేర్పకపోతే ఏదో ఒకరోజు నీకు చాలా పెద్ద ప్రమాదమే ఎదురవుతుంది అని వరాలయ్యకు రెండు పంచతంత్రం కథలు చెప్పాడు. అవి వింటూనే వరాలయ్య చాలా భయపడిపోయాడు. అయితే మందబుద్ధి వంటి వినయగుణం గలవాణ్ణి వదులుకోవడం ఆయనకు ఇష్టం లేదు. ఆయన బాగా ఆలోచించి మర్నాడే ఆ ఊరి బడిపంతుల్ని పిలిచి రోజూ మందబుద్ధికి చదువు చెప్పమన్నాడు. పంతులు చాలా మంచివాడు. ఆయన రోజూ వచ్చి మందబుద్ధికి శ్రద్ధగా చదువు చెప్పేవాడు. వాడికి ఏ విషయం ఎలా చెబితే అర్థమవుతుందో గమనించి అర్థమయ్యేలా పాఠాలు చెప్పడం మొదలుపెట్టాడు. నెల రోజుల్లోనే మందబుద్ధికి బుద్ధి వికసించసాగింది. మందబుద్ధిలో వచ్చిన మార్పుకు సంతోషించిన బడిపంతులు వరాలయ్యతో, వాడికి చెప్పవలసిన తీరులో చదువు చెప్పేందుకు ఎవ్వరూ ప్రయత్నించలేదు. ఆహా, వాడు చాలా తెలివైనవాడు, చురుకైనవాడు అని మందబుద్ధిని బాగా మెచ్చుకున్నాడు. వరాలయ్య మందబుద్ధి తెలివితేటల్ని పరీక్షించి వాడిలో నిజంగానే మార్పు వచ్చిందని గ్రహించాడు. ఆయన బడిపంతులకు మంచి బహుమానం ఇచ్చి పంపించాడు. ఆ మరునాటి నుండి మందబుద్ధి వరాలయ్య చెప్పిన పనులు చెప్పినట్లు చేయడం మానేశాడు. ప్రతి పనికి మంచి చెడ్డలు ఆలోచించి ఈ పని చేయటం చెరుపు, ఫలానా పని చేయడం మేలు కలుగుతుంది అని అంటూ వరాలయ్యకు వివరించసాగాడు. వరాలయ్య పరిస్థితి మళ్లీ మొదటికి వచ్చింది. ఆయనకు అసలే కోపం ఎక్కువ. చిన్న చిన్న పనుల్లో నీ తెలివితేటలను ఉపయోగించు, కాదని అనను. కానీ మిగతా విషయాల్లో మాత్రం నేను చెప్పినట్టే వినాలి, తెలిసిందా అన్నాడు వరాలయ్య మందబుద్ధితో. అదేం మాట, మీరు తప్పు చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకోలేను. అది తప్పు అని చెప్పి తీరుతాను. అది మీ మంచి కోసమే కదా అన్నాడు మందబుద్ధి. అయితే నిన్ను పనిలో నుండి తీసేశాను, తక్షణం ఇక్కడి నుండి కదులు అన్నాడు వరాలయ్య కోపంగా. నాకు మీ దగ్గరే బాగుంది, నేను ఎక్కడికి వెళ్ళను అన్నాడు మందబుద్ధి. ఇద్దరూ గ్రామ న్యాయాధికారి దగ్గరకు వెళ్ళి జరిగింది చెప్పారు. శాంతం విన్న న్యాయాధికారి మందబుద్ధితో, మందబుద్ధి, నీకు వరాలయ్య ఎంతో మేలు చేశాడు. తన ఖర్చుతో నీకు తెలివితేటలు అబ్బేలాగా చేశాడు. అందుకు ఆయనకు నువ్వెంతో రుణపడి ఉన్నావు అన్నాడు. దానికి మందబుద్ధి, అయ్యా, ఆయన నాకు చదువు చెప్పించి బుద్ధి వికసించేలా చేశాడు. అందువల్ల జరిగిన మేలేమిటి? ఆ బుద్ధిలే ఆయనకు పనికి రాలేదు. నన్ను ఉద్యోగంలో నుండి తీసివేస్తానంటున్నాడు. ఇక్కడ నాకు ఉద్యోగం పోతే మరెవడూ నన్ను పనిలో పెట్టుకుంటాడు అన్నాడు. వరాలయ్య చెప్పినట్టు వింటే ఏ గొడవ ఉండదు కదా అన్నాడు న్యాయాధికారి. కాస్త తెలివితేటలు ఉన్నవాడెవడు ఆయన మాటను వినడు. నేనక్షరాలా ఆయన చెప్పినట్టు చేయాలంటే మళ్ళీ నన్ను మందబుద్ధిని చేయమనండి అన్నాడు మందబుద్ధి.
వరాలయ్య పట్టరాని కోపంతో చిందులు తొక్కుతూ, ఒరే, నీకు తెలివితేటలు నేర్పిన పంతుల్ని పిలిపించి నిన్ను తిరిగి మందబుద్ధిగా మార్చమంటాను అన్నాడు. మందబుద్ధి న్యాయాధికారితో, అయ్యా విన్నారా, ఇప్పుడు ఆ పంతులు నాకు నేర్పిన తెలివితేటల్ని ఎలా తీసుకోగలడు? ఈయన ఇలాంటి పనులే చెబుతూ ఉంటాడు అన్నాడు. న్యాయాధికారి వెంటనే,
నీ పనివాడు నీకు పనులు చేసేందుకే కాక సలహాలు ఇచ్చేందుకు కూడా నీకు అవసరం. వాణ్ణి నువ్వు పనిలో నుండి తీసేయడానికి వీల్లేదు. అలా చేయదలిస్తే వాడికి మరేదైనా ఉద్యోగం చూపించు అన్నాడు. ఆ మాటలతో వరాలయ్య నీరసపడిపోయి దిక్కులు చూడసాగాడు. అప్పుడు న్యాయాధికారి చిన్నగా నవ్వి, వరాలయ్య, మరీ అంతగా దిగాలు పడిపోకు. మంచి తెలివితేటలు గల ఇతనిని మందబుద్ధిగా నటించమని నీ దగ్గరకు పంపింది నేనే అని చెప్పాడు గ్రామాధికారి. గ్రామంలో మోతుబరివి, ఒక్క మితిమీరిన కోపం తప్ప అన్నింటా మంచివాడివి. పనివాళ్ల విషయంలో నానా గొడవ పడిపోతున్న నీకు మంచి పనివాణ్ణి కుదిర్చిపెట్టే బాధ్యత నాపైన వేసుకున్నాను అన్నాడు. అలాగా చెప్పలేదేం మరి అని వరాలయ్య తలతిప్పి మందబుద్ధికేసి చూస్తూ, మందబుద్ధిలా ఎంత చక్కగా నాటకం ఆడావురా! జరిగిన దానికేం గాని నాలాంటివాడు నీకు యజమానిగా, నీ అంత తెలివిమంతుడు నాకు పనివాడుగా దొరకడం ఇద్దరి అదృష్టం. ఇక పోదాం పదా ఇంటికి అన్నాడు. తరువాయి భాగంలో మరొక కథను విందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.